Hi friends, welcome back to Lavanya allaripilla channel.
So hello guys, welcome back to my channel Lavanya allaripilla. Thumbnail మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా, సో వాటర్ challange చేయబోతున్నాం.
పైనుంచి కిందకు వచ్చాను కష్టపడి, పైనుంచి కిందకు వచ్చాను కష్టపడి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అంత కష్టపడి కిందకు వచ్చి, కష్టమేం కాదు, 2 ఫ్లోర్లు దిగితే కింద వాటర్ ఉంటుంది. అంత డెడికేషన్తో కిందకు వచ్చి 2 బాటిల్స్ నిండా వాటర్ పట్టుకొని మరీ పైకి వెళ్ళిపోతున్నాం అనమాట.
ఎందుకు water challenge, water challenge, challenge, water challenge.
కాదు, నేనైతే పాడబాను, ఓన్లీ నోట్లో నీళ్ళు పాడాలి.
అవును
అందంగా ఉన్నది ఏంటి? అందంగా ఉన్నది ఏంటి?
అరే ఇక్కడ చూడరా, ఇక్కడ ఇద్దరు కూర్చున్నారు అనుకో పైన. సో ఫ్రేమ్స్ అయితే రెడీ అయిపోయాయి, మన దీంట్లో అవసరం లేదు.
సాంగ్ సెలెక్ట్ చేస్తున్నాం.
నేను పాడినా
అయిపోయింది.
కాపీరైట్ పడుతుంది.
నోట్లో దీని డ్రెస్ మీద సగం నీళ్ళు ఉన్నాయి.
నాకే వస్తుంది.
ఇది ముందే కనిపిస్తుంది. అది పూసింది ఆల్రెడీ. కంట్రోల్ కంట్రోల్ కంట్రోల్. అమ్మో చుక్క చుక్క ఇంకా స్టార్ట్ చేయలేదు.
తాగు.
మరి బుగ్గలు
తాగుతాను అక్క.
నేను ఏమన్నానే, ఎందుకు చెప్తున్నావే? అట్లే కామ్ ఉండు.
దీని
వెళ్ళిపోమ్మని ఇండైరెక్ట్ నీ వీడియోలు నుంచి నన్ను.
3.
ఒక నిమిషం నువ్వు మూసానువా? మింగానువే. గీత వాయిస్ చేసుకుని పాడుతున్నాను.
నాదేస్తుంది ఏంటి అసలు పాటే నాకు గుర్తులేదు ఫస్ట్. వీడియో ఏం కావలేదు. చూసి
ముయ్యొచ్చు కదా
పోనీ తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు కదా. 2 3.
నల్ల జీలకర్ర మొగ్గ, నా నల్ల జీలకర్ర మొగ్గ, నల్ల జీలకర్ర మొగ్గ, నా నల్ల జీలకర్ర.
వెంగొచ్చు కదా ఆ కాలంలోకి ఎందుకు తెచ్చుకో.
ఉన్నాయా నీ నోట్లో? దాని మీద చూసి చూపించు, చూసి చూపించు.
జుట్టు
నువ్వేమే
నీ వీడియో కొద్దాను.
అది నేను అడుగు.
అందరూ ఎవరు బాగా ఎవరు
అయితే వీళ్ళు సగం పాడు పాడు అనుకుంటేనే వీడియో అయిపోయింది.
అయిపోయింది
రెడీ అయిపోయి వచ్చాను మళ్ళీ. సో మేమే విన్ అయ్యామన్నమాట.
ఆ బట్టలు
ఎవరు?
తిను నేను మేమే విన్ అయ్యాం, వీళ్ళందరూ వేస్ట్. ఏది తెలుసా, వీడియో చేద్దాం అనగానే రెడీ అవ్వండి అంటే అయ్యారు, కానీ గేమ్ కొన్ని మేము ఆడుతామా ఆడమే ఏది చెప్పలేదు. సాంగ్స్ పాడమని బతిలో ఆడుకునే పోతున్నారు. నేను లేట్ అనుకుంటా, అందరూ వాటర్ వేస్తే ఒక్క
ఇగో ఈ అమ్మాయి పాడలా, ఈ పిల్ల పాడలా, పాడలా.
నేను పాడను.
మేము కన్సిడర్ చెయ్యం దాన్ని, చెయ్యం, కన్సిడర్ చెయ్యం.
అలాగే టాలెంట్.
నేను వీడియోలో కట్ చేస్తాను. సో వీడియో అది
అది లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.